Hi friends, this is Venkatesh Devasani. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి సంబంధించి ఇండియన్ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రణాళికలు, అదేవిధంగా నీతి ఆయోగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నుంచి ఒకటి లేదా రెండు ప్రశ్నలు ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంది కాబట్టి వాటికి సంబంధించిన ముఖ్యమైన అంశాలని ఈ యొక్క వీడియోలో క్విక్ రివిజన్ రూపంలో మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది కాబట్టి గుర్తుంచుకోండి. చాలా చాలా ముఖ్యమైన టాపిక్ అండి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో మోక్షగుండ విశ్వేశ్వరయ్య మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రణాళికల గురించి పేర్కొనడం జరిగింది. ఏ గ్రంథంలో పేర్కొన్నాడు అంటే ప్లానుడ్ ఎకానమీ ఫర్ ఇండియా అనేటువంటి గ్రంథంలో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇది రిపీటెడ్ ప్రశ్న అండి. భారతదేశానికి సంబంధించి ప్రణాళికల అవసరం గురించి మొదటిసారిగా తెలియజేసింది ఎవరు అని అడుగుతున్నారు. మోక్షగుండ విశ్వేశ్వరయ్య. ఏ సంవత్సరం అని కూడా అడిగాడు, పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరం. ఏ గ్రంథం అంటే మాత్రం ప్లానుడ్ ఎకానమీ ఫర్ ఇండియా అనేటువంటి గ్రంథం అండి. అయితే ఆ తదుపరి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో భారత జాతీయ కాంగ్రెస్ నెహ్రూ అధ్యక్షతన జాతీయ ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేసింది. అప్పుడు ఏర్పాటు చేసినప్పుడు ఐఎన్సి అధ్యక్షుడిగా సుభాష్ చంద్రబోస్ గారు ఉండడం జరిగింది. అయితే అదే సంవత్సరంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో సుభాష్ చంద్రబోస్ వచ్చేసి ఇండియాకి ప్రణాళిక సంఘం ఉండాలని మొదటిసారిగా ప్రతిపాదించాడండి. అభ్యర్థులు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందండి. ఇక్కడ ప్రణాళిక సంఘం కావాలని మొట్టమొదటిసారిగా సూచించింది Subhash Chandrabose nineteen thirty eight. భారతదేశానికి మొట్టమొదటిసారిగా ప్రణాళికలు కావాలని సూచించింది మాత్రం మోక్షగుండ విశ్వేశ్వరయ్య నైన్టీన్ థర్టీ ఫోర్ అని గుర్తుంచుకోండి. అయితే భారతదేశానికి ప్రణాళిక సంఘం ఏర్పడే కంటే ముందే కొన్ని కాగితపు ప్రణాళికలు అనేవి రూపొందించుకోవడం జరిగాయి కాబట్టి వాటిని గుర్తుంచుకోండి. జతపరచండి గతంలో చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. అందులో ఒకటి చూడండి, బాంబే ప్రణాళిక లేదా బొంబాయి ప్రణాళిక. దీనిని పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో ఎనిమిది మంది పారిశ్రామికవేత్తలు దీనిని రూపొందించడం జరిగింది. ఆ యొక్క ఎనిమిది మంది పారిశ్రామికవేత్తల పేర్లను కూడా గుర్తుంచుకుంటే గుర్తుంచుకోండి. జేఆర్డి టాటా, బిర్లా, జాన్ మతయ, షారూఫ్, శ్రీరామ్, పురుషోత్తం దాస్ ఠాగూర్, దలాల్, కస్తూరిబాయ్ అని ఈ యొక్క ఎనిమిది మంది పారిశ్రామికవేత్తలు దాదాపుగా ఈ యొక్క బాంబే ప్రణాళికనైతే రూపొందించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో పదివేల కోట్లతోటి పదిహేను సంవత్సరాలకి ఈ ప్రణాళికను రూపొందించారండి. ఆ తదుపరి పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో గాంధీ ప్రణాళికను శ్రీమన్నారాయణ అగర్వాల్ గారు రూపొందించారు, బొంబాయి ప్రణాళికను వ్యతిరేకిస్తూ. ఈ యొక్క ఈ యొక్క ప్రణాళిక గ్రామీణ కుటీర పరిశ్రమలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రూపొందించారు. ఆ తదుపరి పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో ఎంఎన్ రాయ్ గారు ప్రజా ప్రణాళికను రూపొందించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ఆచార్య వినోబావే యొక్క సిద్ధాంతమైన సర్వోదయను స్ఫూర్తిగా పరిగణిస్తూ జయప్రకాష్ నారాయణ గారు సర్వోదయ ప్రణాళికను రూపొందించడం జరిగింది. కాబట్టి వీటిని జతపరచండి లేదా ప్రణాళికను రూపొందించిన వ్యక్తులను జతపరచండి అని గతంలో చాలాసార్లు అడిగాడు కాబట్టి గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో కేసీ నియోగి అధ్యక్షతన బ్రిటిష్ గవర్నమెంట్ తాత్కాలిక సలహాపూర్వక ప్రణాళిక బోర్డును ఏర్పాటు చేసిందండి. దీనినే ప్లానింగ్ అడ్వైజరీ బోర్డు అని పిలుస్తున్నాం. అది ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసిందంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఎవరి అధ్యక్షతన అంటే కేసీ నియోగి అధ్యక్షత అని గుర్తుంచుకోండి. అయితే పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేనవ తేదీన ప్రణాళిక సంఘాన్ని ఏర్పాటు చేశారండి. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రణాళిక సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారంటాడు? పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేనున ఢిల్లీ కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రణాళిక సంఘానికి ఎక్స్ అఫీషియో చైర్మన్గా ప్రధాని ఉండడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఎవరు ఉంటారు అంటే ప్రధాన మంత్రి ఉండడం జరుగుతుంది. అయితే ప్రణాళిక సంఘానికి మొట్టమొదటి చైర్మన్ ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ ఉండగా, మొట్టమొదటి డిప్యూటీ చైర్మన్ ఎవరు అంటే గుల్జారీలాల్ నందా అండి. అదే మొట్టమొదటి అదే చిట్ట చివరి డిప్యూటీ చైర్మన్ ఎవరు అంటే మౌంటెంగ్ సింగ్ అహ్లువాలియా అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం అండి, ఎన్డీసీ అండి. ఎన్డీసీ దీనిని జాతీయ అభివృద్ధి మండలి అండి. దీనిని పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఆరవ తేదీన ఒక రాజ్యాంగ భద్రత లేని చట్టబద్ధత లేని మండలిగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా చైర్మన్గా ప్రధాని ఉంటారు. ఇందులో క్యాబినెట్ మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ప్రణాళిక సంఘానికి సంబంధించిన సభ్యులందరూ మండలిలో సభ్యత్వాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ప్రణాళిక సంఘం రూపొందించిన ఏవైతే పంచవర్ష ప్రణాళికలు ఉంటాయో వాటిని చర్చించి ఆమోదించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ పన్నెండు ప్రణాళికల గురించి డిస్కస్ చేద్దామండి. అయితే కొన్ని పుస్తకాలలో వృద్ధి రేటు లక్ష్యానికి మరియు సాధించిన దానికి డిఫరెంట్ డిఫరెన్స్ ఉంటుందండి. మనం చాలా పుస్తకాలను ప్రామాణికంగా తీసుకొని అంశాలను ఇక్కడ డిస్కస్ చేస్తున్నామండి. అందులో ఒకటవ ప్రణాళిక అండి. ఈ ఒకటవ ప్రణాళిక కాలం చూడండి, పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి యాభై ఆరు వరకు ఈ యొక్క మొదటి ప్రణాళికను ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే వ్యవసాయం, నీటిపారుదల, వ్యవసాయ ప్రణాళిక అనేటువంటి ఒక లక్ష్యాన్ని ఎంచుకోగా దీనిని హారర్ అండ్ డోమర్ యొక్క నమూనా ఆధారంగా రూపొందించడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. హారర్ అండ్ డోమర్ యొక్క నమూనా ఆధారంగా రూపొందించాము. దీని యొక్క రూపకర్తగా మోక్షగుండ విశ్వేశ్వరయ్య ఉండగా, దీని యొక్క మొదటి అధ్యక్షుడిగా జవహర్లాల్ నెహ్రూ ఉండగా, ఉపాధ్యక్షులుగా గుల్జార్లాల్ నందా ఉండడం జరిగిందండి. ఇది వ్యవసాయ రంగానికి అధికంగా ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా దీనిని వ్యవసాయ ప్రణాళిక కూడా అనడం జరుగుతుంది. దీని యొక్క లక్ష్యాలు ఏంటి ఈ మొదటి ప్రణాళిక అంటే ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ యొక్క ప్రణాళికలో సాధించిన ప్రగతిని కనుక పరిశీలిస్తే పదమూడు శాతం అనేవి ధరలు తగ్గాయండి. ధరలు తగ్గిన ఏకైక ప్రణాళిక ఏది అంటే ఈ యొక్క మొదటి ప్రణాళికను గుర్తుంచుకుంటే సరిపోతుందండి. దీనిలో భాగంగా తీసుకొచ్చిన ముఖ్యమైన కార్యక్రమాలను కనుక పరిశీలిస్తే పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాం, అదే పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలోని కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదే పంతొమ్మిది వందల యాభై రెండులో జాతీయ అటవీ విధానాన్ని తీసుకొచ్చాం. అదే పంతొమ్మిది వందల యాభై రెండులో హిందుస్థాన్ షిప్ యార్డ్ను ఏర్పాటు చేశాం. ఇక పంతొమ్మిది వందల యాభై మూడులో నేషనల్ ఎక్స్టెన్షన్ సర్వీస్ స్కీమ్ను తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఐఆర్డిఏ చట్టాన్ని, ఐడిఆర్ఏ యాక్ట్ను కూడా తీసుకురావడం జరిగింది. ఇక ముఖ్యమైన ప్రాజెక్టులు కనుక పరిశీలిస్తే Bhakra Nangal project, Nagarjuna Sagar project, Machkund project, Damodar project ఇవన్నీ కూడా మొదటి ప్రణాళిక కాలంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక రెండవ పంచవర్ష ప్రణాళిక అండి. ఈ రెండవ పంచవర్ష ప్రణాళిక రూపకర్తగా పిసి మహల్నోబిస్ గారిని పరిగణించడం జరుగుతుంది. అందుకోసమే దీనికి ఉపయోగించిన నమూనా కూడా మహల్నోబిస్ మరియు నెహ్రూ వ్యూహం అండి. మహల్నోబిస్ మరియు నెహ్రూ వ్యూహాన్ని ఇందులో ఉపయోగించడం జరిగింది. అయితే ఇది ప్రాధాన్యతను కనుక పరిశీలిస్తే భారీ పరిశ్రమలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రెండవ పరిశ్రమను ధైర్యంతో కూడినటువంటి ప్రణాళిక లేదా బోల్డ్ ప్రణాళిక అని పిలవడం జరుగుతుంది. దీని యొక్క అధ్యక్షుడిగా జవహర్లాల్ నెహ్రూ ఉండగా ఉపాధ్యక్షుడిగా విటి కృష్ణమాచారి గారు ఉండడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క రెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలోనే రూర్కెలా స్టీల్ కర్మాగారాన్ని ఒడిశాలో పశ్చిమ జర్మనీ సహకారంతో, ఇక బిలాయ్ ఉక్కు కర్మాగారాన్ని ఛత్తీస్గఢ్ సహాయంతో, దుర్గాపూర్ అంటే బిలాయ్ స్టీల్ కర్మాగారం ఛత్తీస్గఢ్ అండి రష్యా సహకారంతో ఏర్పాటు చేయగా, దుర్గాపూర్ వచ్చేసి బ్రిటన్ సహకారంతో పశ్చిమ బెంగాల్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఈ కాలంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆర్బీఐ సిఆర్ఆర్ అండి, సిఆర్ఆర్ అనేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తదుపరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎస్బీఐ ఎనిమిది బ్యాంకులను అనుబంధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మరొక అంశం అండి, పంతొమ్మిది వందల అరవైలో ఆదాయ పంపిణీ అసమానతలను పరిశీలించేందుకు పిసి మహల్నోబిస్ అధ్యక్షతన ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మూడవ పంచవర్ష ప్రణాళిక అండి. మూడవ పంచవర్ష ప్రణాళిక కాలం చూడండి, పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు కాలం అండి. దీని యొక్క ఉద్దేశం లేదా ప్రాధాన్యత ఏంటి అంటే మాత్రం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధిని సాధించడం అండి. దీని యొక్క రూపకర్తగా సుఖమయ చక్రవర్తి మరియు షాండీని పేర్కొనడం జరుగుతుంది. దీని యొక్క వృద్ధి రేటు లక్ష్యం వచ్చేసి ఐదు పాయింట్ ఆరు శాతం ఉండగా సాధించింది కేవలం రెండు పాయింట్ ఎనిమిది అండి. ఈ కాలంలో అధ్యక్షులు మారడం జరిగిందండి. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై నాలుగు వరకు జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఆ తదుపరి అరవై నాలుగు నుంచి అరవై ఆరు వరకు ఎల్బి శాస్త్రి గారు ఉండగా మిగతా కాలానికి ఇందిరాగాంధీ గారు ఉండడం జరిగిందండి. ఇక ఉపాధ్యక్షులుగా సీఎం త్రివేది మరియు అశోక్ మెహతా గారు ఉండడం జరిగింది. ఇది పీతాంబరం సిద్ధాంతం ఆధారంగా కూడా రూపొందించారని కూడా చెప్పడం జరుగుతుందండి. అయితే ఈ ప్రణాళిక కాలంలో తీసుకొచ్చినటువంటి ముఖ్యమైన అంశాలను కనుక పరిశీలిస్తే నైన్టీన్ సిక్స్టీ వన్లో వరకట్న నిషేధన చట్టం, నైన్టీన్ సిక్స్టీ టూలో ఇండియా చైనా యుద్ధం అనేది జరిగింది. ఆ నైన్టీన్ సిక్స్టీ త్రీలోనే ఏఆర్డిసి అండి, ఏఆర్డిసిని ఏర్పాటు చేయగా నైన్టీన్ సిక్స్టీ ఫోర్లోనే అగ్రికల్చర్ రీఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అండి, ఏఆర్డిసి అండి. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లోనే ఐడిబిఐ చట్టాన్ని, నైన్టీన్ సిక్స్టీ ఫోర్లోనే కనీస మద్దతు ధరల గురించి ఎల్కే జా కమిటీని ఏర్పాటు చేయగా ఆ యొక్క కమిటీ సిఫారసుల మేరకే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో వ్యవసాయ ధరల కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లోనే ఎఫ్సిఐని ఏర్పాటు చేశామండి, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రణాళిక కాలంలోనే ఇద్దరు ప్రధానమంత్రులు చనిపోవడం, నైన్టీన్ సిక్స్టీ టూలో చైనాతో, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్తో పాకిస్తాన్ తోటి యుద్ధం జరగడం జరిగింది. ఆ తదుపరి కాలంలోనే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి సిక్స్టీ నైన్ మధ్య కాలంలో వార్షిక ప్రణాళికలను అమలు చేయడం జరిగింది. కాబట్టి వార్షిక ప్రణాళికల కాలం ఏంటి అంటే nineteen sixty six to sixty nine అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక ఆ తదుపరి నాలుగవ పంచవర్ష ప్రణాళిక, నాలుగవ పంచవర్ష ప్రణాళిక దానికంటే ముందు కొన్ని ముఖ్యమైన అంశాలను ఈ యొక్క ప్రణాళిక విరామం కాలంలో చూద్దామండి. ఈ యొక్క నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే మొట్ట నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే మూల్యహీనీకరణ డివాల్యుయేషన్ చేయడం జరిగింది. ఇదే నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే హరిత విప్లవం కూడా ప్రారంభం కావడం జరిగింది. ఇదే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో నేషనల్ టెక్స్టైల్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ నైన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక నాలుగవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు అండి. దీని యొక్క ఉద్దేశం వచ్చేసి స్థిరమైన ఆర్థిక వృద్ధి, ఆర్థిక స్వావలంబన అండి. ఈ యొక్క ప్రణాళిక వృద్ధి లక్ష్యం వచ్చేసి ఐదు పాయింట్ ఏడు శాతం ఉండగా సాధించింది కేవలం మూడు పాయింట్ మూడు శాతం అండి. అధ్యక్షులుగా ఇందిరాగాంధీ గారు, ఉపాధ్యక్షులుగా డిఆర్ గాడ్గిల్ గారు ఉండడం జరిగింది. ఈ యొక్క ప్రణాళిక నమూనా వచ్చేసి అశోక్ రుద్ర నమూనా లేదా అలెన్ మన్నే నమూనాని కూడా పిలవడం జరుగుతుంది. ఈ కాలంలో పద్నాలుగు బ్యాంకులను నైన్టీన్ సిక్స్టీ నైన్లో హజారీ కమిటీ సిఫారసుల మేరకు జాతీయం చేయడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ నైన్లోనే ఎంఆర్టీపీ యాక్ట్ తీసుకొచ్చాం. నైన్టీన్ సెవెంటీలో ఎంఆర్టీపీ కమిషన్ ఏర్పడ్డది. నైన్టీన్ సెవెంటీలోనే ఆపరేషన్ ఫ్లడ్, నైన్టీన్ సెవెంటీ టూలోనే వన్యప్రాణి సంరక్షణ యాక్ట్ను తీసుకొచ్చాం. నైన్టీన్ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లోనే క్షార పీడిత ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకురాగా నైన్టీన్ సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్లోనే కమాండ్ ఏరియా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని తీసుకొచ్చాం. నైన్టీన్ సెవెంటీ త్రీలోనే ఫెరాను ఏర్పాటు చేయగా ఇది నైన్టీన్ నైన్టీ నైన్లో ఫెమాగా మారిందండి. ఇది నాలుగో ప్రణాళికకు సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఇక ఐదవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఎనిమిది మధ్య కాలంలో ఈ యొక్క ఐదవ పంచవర్ష ప్రణాళికను ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రాధాన్యత కనుక పరిశీలిస్తే పేదరిక నిర్మూలన, ఆర్థిక స్వావలంబన అనేటువంటి లక్ష్యాలను ఎంచుకోవడం జరిగిందండి. దీని యొక్క రూపకర్త డిపి తార్ అండి. దీని యొక్క ఉపాధ్యక్షుడిగా పిఎన్ హక్సార్ ఉండగా అధ్యక్షుడిగా ఇందిరాగాంధీ, అదేవిధంగా మొరార్జీ దేశాయ్ గారు ఉండడం జరిగింది. ఈ ప్రణాళిక వృద్ధి లక్ష్యం నాలుగు పాయింట్ నాలుగు శాతం సాధించిందేమో నాలుగు పాయింట్ ఎనిమిది శాతం కాబట్టి విజయవంతమైన ప్రణాళికగా గుర్తింపు పొందింది. నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి సెవెంటీ నైన్ వరకు ఈ యొక్క ప్రణాళిక కాలం ఉండగా జనతా ప్రభుత్వం ఒక సంవత్సరం ముందుగానే వచ్చి ఈ యొక్క ప్రణాళికను రద్దు చేసి ఆ తదుపరి నిరంతర ప్రణాళికను ప్రారంభించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. అయితే ఈ కాలంలో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఏం జరిగింది అంటే నైన్టీన్ సెవెంటీ ఫోర్ మే పద్దెనిమిదిన పోఖ్రాన్లో అణు పరీక్షలు అనేవి జరిగాయి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. బుద్ధుడు నవాడ్ అనే పేరుతో రాజస్థాన్లో ఈ యొక్క పోఖ్రాన్ పరీక్షలను నిర్వహించారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇరవై సూత్రాల పథకాన్ని, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే మినిమం నీడ్స్ ప్రోగ్రామ్ని, అదే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఆర్ఆర్బీల స్థాపన కూడా చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక అంశం అండి, అదే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఐసిడిఎస్ అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీస్ను కూడా ప్రారంభించడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో మొదటి జనాభా విధానాన్ని తీసుకురావడం జరిగిందండి. ఈ యొక్క జనాభా విధానం ప్రకారం స్త్రీ పురుషులకు వివాహ వయసు పద్దెనిమిది ఇరవై ఒక సంవత్సరాలుగా పెంచడం జరిగింది. ఇక చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఫుడ్ వర్క్ ప్రోగ్రాన్ని ప్రారంభించారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఐఆర్డిపిని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించడం జరిగింది. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇక ఆరవ పంచవర్ష ప్రణాళిక అండి. దీని యొక్క ప్రాధాన్యత కనుక పరిశీలిస్తే కాలం చూడండి, నైన్టీన్ ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు అండి. నిరుద్యోగ నిర్మూలన, స్వయం సమృద్ధి అనేటువంటి ఉద్దేశంతో ఐదు పాయింట్ రెండు శాతం లక్ష్యాన్ని పెట్టుకోగా ఐదు పాయింట్ ఏడు శాతం లక్ష్యాన్ని సాధించి విజయవంత ప్రణాళికగా గుర్తింపు పొందింది. ఈ ప్రణాళిక కాలంలో అధ్యక్షులుగా ఇందిరాగాంధీ గారు నైన్టీన్ ఎయిటీ నుంచి ఎయిటీ ఫోర్ వరకు, తదుపరి రాజీవ్ గాంధీ గారు ఉండడం జరిగింది. ఉపాధ్యక్షులుగా ఎన్డి తివారీ, ఎస్బి చౌహాన్ గారు ఉండడం జరిగింది. ఈ యొక్క ఆరవ పంచవర్ష ప్రణాళిక లక్ష్యాలను కనుక పరిశీలిస్తే నైన్టీన్ ఎయిటీలో ఐఆర్డిపిని దేశవ్యాప్తంగా అమలు చేశారండి. నైన్టీన్ ఎయిటీలోనే మరొక ఆరు బ్యాంకులను జాతీయం చేశారు. నైన్టీన్ ఎయిటీలోనే ఎన్ఆర్ఈపిని అమలు చేయడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. నైన్టీన్ ఎయిటీలోనే ఎన్ఆర్ఈపి అండి. మనం నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ మధ్యలో నిరంతర ప్రణాళికల గురించి డిస్కస్ చేయలేదండి. వాటిని లక్డావాలా నేతృత్వంలో ప్రవేశపెట్టారు. దీనిని మొట్టమొదటిసారిగా రూపొందించింది మాత్రం గు గున్నార్ మిర్దల్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. దీనిని అమలు చేసిన దేశం నెదర్లాండ్ అండి. నిరంతర ప్రణాళికను గున్నార్ మిర్దల్ గారి యొక్క రచన చేసి ఏషియన్ డ్రామా అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ నిరంతర ప్రణాళికల కాలంలో ఐఆర్డిపి వచ్చింది. ఆ తదుపరి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లోనే డిస్టిక్ ఇండస్ట్రీస్ సెంటర్స్ వచ్చాయి. నైన్టీన్ సెవెంటీ నైన్లోనే ట్రైజమ్ అనేటువంటి పథకాన్ని కూడా అమలు చేశామండి. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఇప్పుడు ఆరవ పంచవర్ష ప్రణాళికల కాలంలో ఆరు బ్యాంకుల జాతీయం నాబార్డ్ అనేది నైన్టీన్ ఎయిటీ టూలో ఏర్పడేది. నైన్టీన్ ఎయిటీ టూలోనే ఎగ్జిమ్ బ్యాంకును కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇవన్నీ ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైనటువంటి ప్రణాళిక అంశాలు. మరొక వీడియోలో మిగతా ఆరు ప్రణాళికల గురించి డిస్కస్ చేద్దాం. Thank you.